Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త video.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసాం ఎవర్ గ్రీన్ మనకు అభిరుచి క్రియేషన్. మన త్రీ ఇయర్స్ నుంచి జోడైనది వన్ ఆఫ్ the best మీకు మ్యానుఫ్యాక్చర్ శారీస్లా. ఇక్కడ క్యాట్లాగ్స్ కళ్ళు మూసుకొని మీరు తీసుకుంటారు, ఎందుకంటే అంత వండర్ఫుల్ ఉంటాయి, అంత కలెక్షన్లు కూడా బీభత్సంగా అంత తక్కువ రేట్లో దొరికితే అంత బీభత్స డిజైన్స్ ఉంటాయి. ఇంకా మళ్ళీ నేను చెప్పాను కానీ మీరు చూస్తే మేడం వావ్ అంటారు మీరు ఖచ్చితంగా. అంత సూపర్. చాలా మంది తీసుకున్నారు, మీరు కూడా తీసుకోండి. Profit hundred and one percent మీకు ప్రాఫిట్ వస్తుంది. సూరత్ అనేది వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తుంది. మీరున్న కాడికి కూడా సూరత్ నుంచే వస్తాయి. నేను మంచి మంచివి తీస్తున్నా, మన తెలుగు వాళ్ళు ఉండేటివి తీస్తున్నా, మన తెలుగు వాళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ తీస్తున్నా. మీ గురించి మీరు ఏది చూస్తే అది వచ్చేటివి తీస్తున్నా. మీ రూపాయి నా రూపాయి అనుకుని నా ఛానల్ ఎవరైనా Sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్ మీ రూపాయి నా రూపాయి కాబట్టి మీ రూపాయి మాత్రం నష్టపోనేను. ఇలాంటి కంపెనీలతో మ్యానుఫ్యాక్చర్తో జోడిగా అంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు ప్రాఫిట్ ప్రాఫిట్లో వెళ్ళిపోతారు. అభిరుచి క్రియేషన్ కూడా మీకు వన్ ఆఫ్ the best అని చెప్పేస్తూనే ఉన్నా. మీరు ఎక్కడన్నా ఉండండి, మీరు పల్లెటూరులో, సిటీలో, ఫారిన్ కంట్రీలో ఎక్కడున్నా హ్యాపీగా వీడియో కాల్లో లైవ్లో హ్యాపీగా ఆర్డర్ అనేది ఇచ్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇది ఎక్కడుంది? సూరత్లో సహారా దర్వాజా దగ్గరలో మనకు ఫ్లైఓవర్ మీకు సహారా దర్వాజా కాడ మీకు వన్ మినిట్ ఏంది, సూరత్ ఒక్క వన్ సెకండ్ రస్తాలోనే రోడ్ మీదనే ఉంది అభిరుచి క్రియేషన్. మీకు ఏదన్నా కావాలన్నా కింద నా ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్ లో వీళ్ళ అడ్రస్ అనేది ఉంటుంది, మీరు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్ కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్. ఇంకా మోర్ డీటెయిల్స్ కూడా మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూసేద్దాం పదండి. ఇక నమస్తే అను గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా సూపర్. అసలుకి పోయినసారి నాలుగు వందల తొంభై అంటే నాలుగు వందల తొంభై ఆ మేడం ఎంత సూపర్ ఉన్నాయి మేడం అని నాకే కాల్స్ వచ్చేసినాయి అసలుకి మీ దెబ్బకి. అంత బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందంటే అసలుకి అందరూ అందిన వాళ్ళు మాత్రం ఒక దాదాపు ఫైవ్ మెంబర్స్ వరకు నాకు కాల్ చేసిండ్రు, సూపర్గా ఉన్నాయి మేడం, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయని.
అవును, చాలా మంది
బట్ ఈసారి మరి ఎలా పట్టుకొచ్చిండ్రు?
ఇప్పుడు కూడా క్యాట్లాగ్ తీసుకొచ్చాను నేను ఈ వీడియోలో కూడా.
ఓకే
బట్ ఏంటంటే అన్ని వేరు వేరు రేట్లు ఉన్నాయి అన్నమాట.
ఓకే, దీంట్లో వేరు వేరు రేట్లతో వచ్చినారు మీరు ఈసారి.
సో అన్ని అవును
ఈసారి కూడా క్యాట్లాగ్స్ బట్ వేరు వేరు
క్యాట్లాగ్స్ తెచ్చాను, but different different prices.
Okay, different ప్రైజెస్లో మనకు వచ్చేసినాయి. మళ్ళీ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్లో వచ్చేసినాయి చూడండి ఒక్కొక్కటి.
మనకైతే వచ్చేసి క్యాట్లాగ్లో టూ సెవెంటీ ఫైవ్ నుంచి ఉన్నాయి, వన్ నైంటీ కూడా ఉన్నాయి. బట్ అది బాక్స్ రాదు, బట్ క్లాత్ కూడా నార్మల్గా ఉంటుంది. టూ సెవెన్ చూడక్క, నేను ఇప్పుడు ఇవన్నీ క్యాట్లాగ్ చూపిస్తున్నాను.
ఓకే
Five hundred, six hundred, seven hundred అట్లా ఉంటాయి.
ఓకే, చూడండి మనకి ఇది క్లాత్ పేరు ఏంటి?
ఇది చూడండి కాటన్, ఇది వచ్చేసి
ఓకే, ఇది వచ్చి మనకు కాటన్ అంట చూడండి.
సిల్వర్ బోర్డర్ టైప్ అట్లా వస్తుంది మనకి. చూడండి
ఇది ఏ కాటన్ అంటే జూటా? ఇది
cotton, jute cotton, linen cotton ఇవి అంటారు కదా.
linen cotton.
So అవును ఇట్లా ఉంటుంది చూడండి.
ఓకే, లెలిన్ కాటన్లో ఇది మస్తు మంచిగా ఉంది అసలు. కాటన్ అయితే కనప బ్రాండెడ్ కాటన్ చూడండి అప్ప, ఇదైతే నాకు అదైతే కనబడుతుంది.
చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ వస్తాయి. ఇవి మనం మనకు నచ్చిన ప్రైస్కి అమ్మే అమ్మేసుకోవచ్చు.
అవునవును బా, అదైతే ఇదొకటి బెస్ట్ బెస్ట్ కా ఏదైతే.
సో ఇది ఒక బెనిఫిట్ ఉంటుంది మనకి.
నెక్స్ట్ మరి మనం చూసేద్దాం ఇంకోటి.
చూడండి
చూడండి ఎలా ఉందో ఇంకోటి కూడా చూడొచ్చు మీరు. డిజైన్స్ అయితే మోర్ డిజైన్స్. మళ్ళీ ఇది కూడా మనకు సంథింగ్ డిఫరెంట్ కాస్ట్ డిజిటల్ ప్రింట్లో వచ్చేసిందంటే ఇదైతే మనకు చూడండి.
డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది శారీ వచ్చేసి మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ టైప్ వస్తుంది.
ఓకే, డిజిటల్ ప్రింట్. ఓకే చూడండి ఎలా ఉందో చూడొచ్చు. బార్డర్ కూడా మనకు చూడండి మస్తుగానే ఉంది. ఇది కూడా మనకు బాలే ఉన్నాయి అసలు ఒక్కొక్కటి.
చాలా బాగుంటుంది. ఎయిట్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా.
ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి చూడండి, ఎయిట్ డిజైన్స్.
ఈసారి కూడా క్యాట్లాగే చూపిస్తున్నాను అక్క. క్యాట్లాగ్ చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. సో చాలా మంది క్యాట్లాగ్ క్యాట్లాగ్ అంటున్నారు. సో అందుకనే నేను ఈ వీడియోలో కూడా
దీంట్లో మాత్రం మనకు ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు చూపిస్తున్నారు అదొక్కటి చెప్పండి.
చూడండి. ఇది వచ్చేసి మనకు ఫోర్ నైంటీ నుంచి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకే చూపిస్తున్నాను నేను ఆ రేంజ్లో.
ఓకే చూడండి, నాలుగు వందల తొంభై రూపాయల నుంచి తొమ్మిది వందల మధ్యలో చూపిస్తున్నారంట చూడండి మనకు. ఓకే, ఇది కూడా మన క్లాత్ పేరు ఏంటి ఇది అయితే?
చూడండి కాటన్లోనే ఇది కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ ఇది వచ్చేసి
ఇది కూడా కాటన్ మిక్స్లోనే వచ్చేసి. ఓకే కాట్ ఓకే కాటన్లోనే మనకు డిజిటల్ ప్రింట్. ఇది క్లాత్ కూడా షైనబుల్ ఉంది మళ్ళీ.
షైనబుల్ ఉంటుంది, బాగుంటుంది. అండ్ ఇట్లా జాలర్ అనేసి వచ్చేస్తుంది మనకి.
ఓకే బాలే ఉన్నాయి అబ్బా.
చూడండి ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఆ లాస్ట్లో ఉన్నది ఫోర్త్ వన్ సూపర్గా ఉంది.
సో మీరు ఇది స్క్రీన్ షాట్ తీసి పంపించినా మీకు ఇదే కావాలి అంటే ఇదే పంపిస్తాము.
ఓకే, స్క్రీన్ షాట్ తీసి పంపించినా ఇదే కావాలంటే ఇదే వస్తుంది.
అదైతే మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు. సో కొత్త వాళ్ళ కోసం చెప్పడం అంతే. మళ్ళీ
పాత వాళ్ళకి చెప్పే అవసరం లేదు, కొత్త వాళ్ళకైతేనే ఇది. చూడండి మళ్ళీ మనకు సూపర్ డూపర్ కలెక్షన్ క్యాట్లాగ్ మళ్ళీ ఇంకోటి కూడా వచ్చేసింది చూడండి.
చూడండి వచ్చేసి మనకి ఇది
ఓకే చూడండి మనకి ఇది ఏ ఇది
ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ వస్తాయి అక్క మనకి.
ఇది క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది చూడండి కాటన్ ఇది కూడా.
చూడండి కాటన్ మిక్స్లోనే వచ్చేసింది ఇది కూడా మనకు.
ఎస్
చూడండి ఇవాళ బ్రాండెడ్ ఇవి మనకు చాలా బాగున్నాయి, షైనబుల్ ఉన్నాయి. మళ్ళీ ఈ క్లాత్ మీకు చూస్తుంటే వీడియోలో షైనబుల్ లేదు కానీ మస్తు షైనబుల్ ఉంది అసలు క్లాత్.
షైనబుల్ ఉంటుంది. చా కట్టుకున్నా మంచిగా కొంచెం గ్రాండ్ లుకింగ్ ఉంటుంది అక్క.
రిచ్ లుక్ కనబడుతుంది నిజంగా.
చూడండి
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉండేవి తీసుకొచ్చింది. ఇప్పుడైతే మనకు ఒకటే డిజైన్, కలర్స్ వేరు.
చూడండి
భలే ఉన్నాయండి నిజంగా, సూపర్ డూపర్ అసలుకి.
కలర్స్
తీసుకున్న వాళ్ళకి మాత్రం పైసలే ఇవాళ.
చూడండి
ఓకే కాటన్ ఏదైతే కూడా మనకు కాటన్లోనే మనకు ఎంత బాగుంది. ఇది కూడా లైన్స్ వచ్చేసింది.
ఇట్లా సిల్వర్ కలర్ బోర్డర్ వస్తుంది.
ఓకే చూడండి మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది మళ్ళీ మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
చూడండి
ఇది చూడండి మనకి ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, ఎయిట్ కలర్స్ ఎయిట్ పీసెస్ అలా
ఎస్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఉంటుంది మళ్ళీ.
డిజిటల్ ప్రింట్తో వచ్చేసింది మళ్ళీ ఇది కూడా.
చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి.
ఇట్లా వస్తుంది బార్డర్ మొత్తం ఇట్లా ప్యాటర్న్ టైప్ అండ్ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది శారీ మొత్తం.
చూడండి మనకు డిజిటల్ ప్రింట్ మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. ప్రతి దానికి లట్టకన్స్ మాత్రం పక్కా వచ్చేసినాయి మనకు. అబ్బా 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 అబ్బా,
శారీ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ వచ్చేసింది అంటే చూడండి.
అవును
ఇదైతే మనకు బాగుంది, మస్తు మంచిగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
చూడండి
చూడండి పెద్దది వచ్చేసింది. అబ్బా బాబా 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 బాబా, శారీ చూడండి, ఇది కూడా మనకు చాలా బాగుంది. ఇది కూడా మనకు చూడండి మనకి
చూడండి ఎయిట్ కలర్స్,
ఎయిట్ కలర్స్. ఇది ఎయిట్ డిజైన్సా? ఒకటే ఎయిట్ డిజైనా? లేదు eight designs, ఎయిట్ డిజైన్స్.
eight designs వచ్చేసింది. బట్ ఒకేలాగా అనిపిస్తుంది అంతే. చూడండి
ఇది కూడా మనకు కాటన్ మిక్స్ అయింది చూడండి. మనకు కూడా ఇది కూడా మస్తు మంచిగా ఉంది, కాటన్ మిక్స్ అయినది ఇది కూడా.
మొత్తం ఇట్లా సిల్వర్ టైప్ బార్డర్ వస్తుంది ఇందులో.
చూడండి మనకు కాటన్ మిక్స్ అయింది. ఇది కాటన్లోనే మనకు లెలిన్ జూట్ అండ్ సిల్క్ మిక్స్తోనే వచ్చేసినాయి. ఇవల్ల మనకు సంథింగ్ డిఫరెంట్ లుక్స్తో వచ్చేసింది. సూపర్గా ఉన్నాయి ఇవైతే మనకు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. వా, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసింది మనకు.
చాలా బాగుంటుంది.
చూడండి మనకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లతోనే మనకు ఎలా వచ్చేసింది చూడొచ్చు.
శారీ చూడండి ఎంత
బాబా బాబా శారీ
శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది, వర్క్ బ్లౌజ్ మొత్తం మొత్తం షైనబుల్ ఉంటుంది, డబల్ షేడ్ టైప్ ఇట్లా వస్తుంది.
షైనింగ్ కూడా అలానే ఉంది అసలుకి. అంత షైనింగ్ ఉందంటే అంత షైనింగ్ ఉందండి. ఇది చాలా బాగుంది అసలుకి, ఎంత సూపర్ ఉందంటే ఇంకా చెప్ప మాటల్లో చెప్పలేము ఇదైతే మనకు.
చూడండి
నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది చూడండి ఎలా ఉందో చూడండి. ఇది అయితే ఇంకా సూపర్గా ఉంది అసలుకి.
చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అక్క.
చూడండి మళ్ళీ ఇది.
ఇది మొత్తం శారీకి బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే
మనకు శారీ బార్డర్ ఏ విధంగా ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది. Sari
okay sari border ఎలా ఉందో అదే మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది అంటే.
digital border, digital blouse.
Okay digital border digital blouse మనకు. తర్వాత మళ్ళీ ఇంకోటి కూడా వచ్చేసింది మళ్ళీ చూడండి. ఇది కూడా ఎలా ఉందో చూడొచ్చు మనము. ఇది ఫాయిల్ ప్రింట్ అనుకుంటా కదా, చూడండి ఫాయిల్ ప్రింట్తో వచ్చేసింది ఇదైతే మనకు చాలా బాగుంది.
Yes, foil print. చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే బిగ్ ఫ్లవర్స్తో కావాలనుకున్న వాళ్ళకి ఇది.
ఫ్లవర్ చాలా మంది అడుగుతున్నారు మన దగ్గర ఫ్లవర్ టైప్ కొంచెం విలేజ్లలో ఇట్లా ఫ్లవర్ టైప్ కావాలి అని అంటారు కదా. సో
బట్ ఇది ఫాయిల్ ప్రింట్ పోవడం అలాంటివి ఏమైనా?
లేదు లేదు పోదు, ఫుల్ గ్యారంటీ. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే త్రీ ఫిఫ్టీ చూడండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనంట చూడండి ఇదైతే మనకు.
ఎస్,
నెక్స్ట్ మళ్ళీ చూసేద్దాం.
ఇది కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Okay only three fifty rupees మాత్రమేనంట చూడండి. ఇదైతే మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే శారీ వచ్చేసి మనకు ఏ క్లాత్ ఇది ఇంత బాగుంది.
చూడండి చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది శారీ వచ్చేసి మొత్తం.
ఓకే చూడండి ఇదైతే క్లాత్ మాత్రం చాలా బాగా కనబడుతుంది.
చూడండి శారీ మొత్తం వచ్చేసి ఇట్లా ఉంటుంది.
ఓకే ఓకే, చాలా బాగుంది. చాలా చాలా సాఫ్టీగా చాలా మెత్తగా ఉంది అసలు.
మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది.
అవును, త్రీ ఫిఫ్టీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనంటే చూడండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎస్
ఇదైతే మనకు ఎయిట్ కలర్స్ అవైలబుల్ చూడండి.
చూడండి, ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఎయిట్ కలర్స్ చూడండి. డిజైన్స్ కూడా అంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చేసినాయి మళ్ళీ మనకు. చూడండి ఎలా ఉన్నాయో. మళ్ళీ ఒకటే డిజైన్, కలర్స్ వేరు.
నెక్స్ట్ వచ్చేసి చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. డార్క్ కలర్స్లో ఉంటాయి మనకి, లైట్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం దీనికి సంబంధించింది
శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అక్క. మొత్తం ఈ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దానిపైన మొత్తం ఇట్లా డై డైమండ్ వర్క్ అనేది వచ్చేసి ఉంటుంది.
ఓకే, సిరీస్కి డైమ డైమండ్ వర్క్ చూడండి మనకు డైమండ్ వర్క్ వచ్చేసింది మనకు మొత్తం ఫ్లవర్స్ పైన.
ఇట్లా వచ్చేసి ఉంటుంది. ఫ్లవర్స్ పైన మొత్తం వర్క్ వచ్చేసి ఉంటుంది.
ఓకే చూడండి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
చూడండి
మీ దాంట్లో తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత అనుగారు?
డిఫరెంట్ మినిమం అయితే పది పదిహేను వేల వరకు కంపల్సరీ తీసుకోవాలి అక్క. ఎందుకంటే అందుకంటే తక్కువ అయితే ట్రాన్స్పోర్ట్లో తీసుకోరన్నమాట. సో అందుకోసమే ఒకవేళ ఇక్కడికి వచ్చినట్లయితే ఐదు వేలకైనా ఇచ్చేస్తాం, నో ప్రాబ్లం.
ఓకే ఓకే, ఇక్కడికి వచ్చిన అంటే ఐదు వేలకైనా మీరు తీసుకోవచ్చు అంటే అక్కడ ఉంటే మాత్రం మీరు పది పదిహేను వేలు ఖచ్చితంగా ఉన్నారు.
మొత్తం శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది శారీకి మొత్తం కింద
ఓకే చూడండి మనకి కింది వైపు మనకి క్లాత్ వచ్చి చాలా బాగుంది, మెత్తగా ఉంది.
క్లాత్ మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. చూడండి ఇవల్ల మనకు క్యాట్లాగ్ పీసెస్. ఏ క్లాత్కి సంబంధించింది ఇవి అనుగారు?
ఎయిట్ కలర్స్ వస్తాయి చూడండి.
ఎయిట్ కలర్స్ మనకు ఒకటే డిజైన్ మళ్ళీ దీంట్లో మాత్రము.
కాటన్లో వచ్చేసి ఉంటుంది ఇది చూడండి.
ఓకే కాటన్లో మనకి చూడండి చూడండి మనకి కాటన్.
కింద సిల్వర్ కలర్ బోర్డర్ వస్తుంది మనకి.
ఓకే చూ
ఎయిట్ కలర్స్ అనేది ఇట్లా అవైలబుల్ ఉంటాయి మనకి
అసలు చెప్ మాటల్లో చెప్పలేం మేడం అసలు నిజంగంటే అంత సూపర్గా ఉన్నాయి అసలు నిజంగంటే.
చూడండి. అంటే చాలా అంటే చాలా ఓన్లీ మా మినిమం త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి అక్క క్యాటలాగ్స్.
ఓకే
బట్ అన్ని చూపించడం కుదరదు కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. వాళ్ళు కాంటాక్ట్ అయినట్లయితే నేను వీడియో కాల్ అయితే వీడియో కాల్లో చూపిస్తాను, ఫొటోస్ అయితే ఫొటోస్ సెండ్ చేస్తాను.
Okay
but three hundred catalogues చూపించడం అంటే కుదరదు కదా ఫిఫ్టీన్ మినిట్స్ వీడియోలో.
అదైతే నిజం అసలుకి.
సో ఇట్లా పట్టు టైప్ బార్డర్ వస్తుంది, డిఫరెంట్ వస్తుంది
చూడండి మనకి డిజైన్స్ అలా మీరు ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవల్ల డిజైన్స్ మీకు సంథింగ్ డిఫరెంట్ క్లాత్ మంచి బ్రాండెడ్ క్యాట్లాగ్స్ ఇవల్ల మనకు చాలా తక్కువ ప్రైస్లోనే మనకు నాలుగు వందల తొంభై రూపాయల నుంచి కేవలం మనకు తొమ్మిది వందల బిలోలో మాత్రమే ఉన్నాయి. మీరు ఎవరైనా ఏదైనా రేట్ కావాలన్నా స్క్రీన్ షాట్ కొట్టి పెట్టినా ఇక్కడ ఉన్న అను గారు మనకు మీకు అన్ని సలహాలు ఇచ్చేస్తారు. మీకు ఎలా కావాలంటే ఏ ప్రైస్ కావాలంటే ఆ ప్రైస్లో మనకు చూపిస్తారు.
చూడండి అక్క.
సూపర్ డూపర్ కలెక్షన్లు మీ సొంతం అసలుకి.
హ్యాండ్లూమ్ కాటన్ అంటారు దీన్ని.
హ్యాండ్లూమ్ కాటన్ అంటారంట చూడండి. ఇదైతే మనకు శారీ చూడండి మీరు, శారీ పెట్టింది పేరు ఎంత సూపర్ ఉందో అసలుకి, చాలా బాగుంది అసలు చూడండి.
చూడండి మొత్తం శారీ వచ్చేసి చూడండి ఎంత బాగుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది మొత్తం.
శారీ మొత్తం టోటల్గా చూడండి లోపల లైన్స్ వచ్చినాయి మీకు, చాలా ఫినిషింగ్ కూడా అంతే రేంజ్లో హై.
డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇందులో కూడా, different designs.
Okay, different colours, different designs. అసలుకి మీరు చూడొచ్చు, చాలా రిచ్ లుక్స్ ఉండేటి వల్ల మనకి ఇప్పుడు అనుగారు చూస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంకోటి కూడా వచ్చేసింది. క్యాట్లాగ్ వచ్చేసి మనకు చూడండి, మనకి బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ఈ క్యాట్లాగ్లలో సంపాదించినంత సంపాదన డైలీ వేర్లో కానీ ఎత్తి సంపాదించాలి.
అసలు ఉండదు అక్క, ఎందుకంటే చాలా ఉంటుంది.
క్యాట్లాగ్లలోనే సంపాదన మీకు. క్యాట్లాగ్స్ మంచిగా పెట్టుకోండి, బాక్స్ ప్యాకింగ్తో వచ్చింటాయి కాబట్టి ఇవి చాలా మటుకు మీకు ప్లస్ పాయింట్.
బాక్స్ వస్తుంది అన్నమాట.
ఏక్దమ్ సూపర్ డూపర్.
ఎయిట్ పీస్ వస్తాయి విత్ బాక్స్ అండ్ ఈ బుక్ కూడా మీకు వచ్చేస్తుంది.
ఓకే అనుగారు, నేను ఒకటి అడిగితే మీ దగ్గర తీసుకోవాలంటే ఎంత మినిమం బడ్జెట్ అని?
మినిమం అయితే పది పదిహేను వేల వరకు కంపల్సరీ తీసుకోవాలి.
మరి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. పదివేల వరకు తీసుకుంటే మూడు వేలు పే చేయాలి, ఇరవై వేల వరకు తీసుకుంటే ఐదు వేలు అట్లా థర్టీ పర్సెంట్ పే చేయాలన్నమాట.
ఓకే, థర్టీ పర్సెంటేజ్ పే చేయాలి. నెక్స్ట్ క్యాట్లాగ్ వచ్చేసింది మనకు.
శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
చూడండి ఎలా ఉంది. దీనికి మొత్తం బుక్ అలాంటివి.
బుక్ దీనికి లేదు
ఓకే, దీనికి వచ్చేసి బుక్ లేదు, ఊరికే కేవలం మనకు బాక్స్ ప్యాక్తో వచ్చేస్తుంది. ఫోటో
చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఫోటో ఫోటో వస్తుంది అనమాట. అట్టయితే చూడండి, ఫోటో వచ్చేసింది చూడండి.
ఫోటో కంపల్సరీ వస్తుంది.
ఓకే, చూడండి మనకి ఇది ఎలా ఉన్నాయో చూడవచ్చు మీరు.
మన దగ్గర డైలీ వేర్లో కూడా ఉన్నాయి అక్క, బట్ డైలీ వేర్ నేను చూపించలేదు. డైలీ వేర్ మన దగ్గర అయితే one thirty five, one forty అట్లా ఉన్నాయి, వన్ సెవెంటీ, వన్ నైంటీ తక్కువ రేంజ్ నుంచి చాలా ఉన్నాయి మనకి.
ఓకే
బట్ ఏంటంటే మీరు ఎంత మంచి తీసుకుంటే అంత ఎక్కువ ప్రాఫిట్ అనేది మీ సొంతం అవుతుంది. సో మంచి క్వాలిటీ తీసుకోండి, మంచి ప్రాఫిట్ పొందండి. అంతే నేను చెప్పేది.
ఓకే అనుగారు ఇప్పుడు తీసుకున్నారంటే, మన వాళ్ళు తీసుకున్నారంటే వీడియో కాల్లో కానీ ఎక్కడైనా కానీ ఎన్ని రోజులు పడుతుంది సూరత్ నుంచి?
మినిమం అయితే ఫైవ్ సిక్స్ డేస్లో కంపల్సరీ వెళ్తుంది అక్క.
ఫైవ్ సిక్స్ డేస్లో వెళ్తుంది.
సిక్స్ డేస్ ఎస్.
ఓకే, కొంతమంది అంటారు క్యాష్ ఆన్ డెలివరీలో లేటు, డైరెక్ట్ పేమెంట్.
ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే వాళ్ళు తీసుకెళ్ళాలి పార్సల్, అండ్ ఒక రోజు ముందు బుకింగ్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ డే తీసుకెళ్తారు కదా. సో ఒకటి రెండు రోజులు వెనక ముందు అయ్యే అవకాశం ఉంటుంది. సో డైరెక్ట్ పేమెంట్ అయితే ఫైవ్ సిక్స్ డేస్లో రీచ్ అవుతుంది.
డైరెక్ట్ పేమెంట్ అయితే?
నెక్స్ట్ డేనే ఎల్ఆర్ కాపీ వస్తుంది, నేను వాళ్ళకి సెండ్ చేస్తాను. సో దాన్ని బట్టి వాళ్ళు ట్రాక్ చేసుకోవచ్చు ఎక్కడ వరకు వచ్చింది ఏంటి అనేసి.
Okay, thank you so much అనుగారు. ఇలాగనే సహాయపడాలి మన వాళ్ళకని కోరుకుంటున్నా.
తప్పకుండా అక్క.